హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం స్వీట్ రాగి సంకటి ఎలా చేసుకోవాలో చూద్దాం. ముందుగా ఒక బౌల్ తీసుకొని ఒక 3 గ్లాసులు, అంటే 2 గ్లాసులు ఫుల్, హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకున్నామండి. అందులోకి బెల్లం పౌడర్ తీసుకున్నాము. ఇక్కడ మనకి ఇదివరకు అయితే బెల్లము ఒక అంటే సాలిడ్గా అది తీసుకొని దాన్ని కూర కానీ చెదగొట్టు కానీ చేసుకునే వాళ్ళము. ఇప్పుడు డిమార్ట్లో బెల్లం పౌడర్ లాగా వస్తుంది, చాలా బాగుంది. మేము ఫస్ట్ టైం తీసుకున్నాము. మేము నిన్న డిమార్ట్ వెళ్ళామండి, అక్కడ చూసాను బెల్లం పౌడర్ బాగుంది కదా అనుకున్నాము, తీసుకున్నాము. అయితే కాస్ట్ అయితే ఎక్కువగానే ఉంది. మళ్ళా అంటే బడ్జెట్ కొంచెం చూసుకునే వాళ్ళకి, మిడిల్ క్లాస్ వాళ్ళకైతే ఏముంది, చక్కగా బెల్లం తీసుకుని అది కోరుకుంటే దాన్ని చక్కగా చిన్న చిన్న పీసెస్ కట్ చేసుకొని వాటర్లో వేయడం కదా, ఎంతసేపు కరిగిపోతుంది అనిపించింది. కాకపోతే ఫస్ట్ టైం కదా మనం తీసుకొని ఎలా ఉంటుందో, ప్రోడక్ట్ యూస్ చేస్తే ఎలా ఉంటుంది, బాగుంటుంది అనిపించి తీసుకోవడం జరిగిందండి. తర్వాత నాకు అనిపించింది చక్కగా బెల్లం తీసుకొని దాన్ని మనం ఇచ్చేయొచ్చని. తర్వాత ఈ బెల్లం బాగా కరిగిపోయిందండి. ఆ ఫ్లోర్ ఏదైతే ఉందో అది రాగి పిండి. ఇలా బాగా ఒక పొంగు పొంగిన తర్వాత ఏదైతే రాగి పిండి ఉందో ఆ పిండిని తీసుకోవాలి. ఇప్పుడు లైట్గా సాల్ట్ వేసుకోవాలండి. ఆల్రెడీ మనకి బెల్లంలోనే సాల్ట్ ఉంటుంది. అది బాగా వాటర్ బాగా మరిగిన తర్వాత ఈ రాగి పిండి అయితే వేసి ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. అలా కొంచెం కొంచెం పౌడర్ వేస్తూ అలా కలుపుతూ చక్కగా ఎక్కడా కూడా ఉండ కట్టకుండా జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలండి. ఈ మిక్సింగ్లోనే ఉంటుంది. ఎప్పుడైతే వాటర్ ఫుల్గా మరిగిపోయిన తర్వాత మనము లో ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మంట చిన్నది చేసేసుకోవాలి. చేసుకొని కొద్ది కొద్దిగా పిండి చల్లుకుంటూ వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ ఉండి కరెక్ట్గా మనకు అనిపిస్తుంది ఆ పౌడర్. సో ఇలా మిక్సింగ్ చేసినప్పుడు మనకు అనిపిస్తుంది అనమాట. అనిపించినప్పుడు స్టాప్ చేసేయాలి. పిండి ఆపేసి చక్కగా దీన్నే ఎక్కడా కూడా ఆ వైట్ పౌడర్ కనిపించకుండా మొత్తం అంతా ఇది చిన్న ఆవిరి తగిలితే ఉడికిపోతుందండి ఈ పిండి. అలా కొద్దిసేపు జస్ట్ ఒక 5 మినిట్స్ పడుతుంది అంతే, అంతకుమించి ఇంక ఎక్కువ ఏం పడదండి ఈ ఫుడ్ ప్రిపేర్ చేయడానికి. సో అన్నీ కూడా హెల్దీ అనమాట, హెల్దీ ఐటమ్స్ ఉన్నాయి ఇందులో. రాగి పిండి, అలాగే పంచదార, సారీ బెల్లము, అలాగే నెయ్యి. ఇది ఇంట్లో ప్రిపేర్ చేసుకున్న నెయ్యి అండి. సో మేము రోజు పాలు నుంచి వచ్చిన మిగడ తీసుకొని ఒక 2-3 రోజులు అయిన తర్వాత చక్కగా మరగబెట్టుకుంటాము. ఇలా పూస పూసగా చూడండి ఎంత బాగుందో, ఎంత మంచి స్మెల్ వస్తుందో కూడా, చాలా మంచి ఫ్లేవర్ అనమాట. సో ఇలా పైన అది అలాగా తయారు చేసుకున్న తర్వాత కొంచెం నెయ్యి ఆ రాగి సంకటి మీద, అలాగే ఒక ప్లేట్లో నెయ్యి తీసుకొని ఇది ఏదైతే ఉందో ఈ ప్రిపేర్ అయిన ఈ ముద్దని తీసుకొని ఒక ప్లేట్లో వేయడం జరిగింది.
బాగా ఇలా కలుపుకున్నామండి. నెయ్యి వేసుకున్న తర్వాత బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకుంటే ఇలా వస్తుంది. చూడ్డానికి మనకి చాక్లెట్లా కనిపిస్తుంది. బేగా వదలలేదండి. అప్పుడు ఏం చేసామంటే చేతికి కొంచెం నెయ్యి టచ్ చేసి దాన్ని చేతితో తీస్తే కనుక చక్కగా ఊడిపడింది. సో చాలా బాగుందన్నమాట. ఇలా వాతావరణము చల్లగా ఉన్నప్పుడు ఇలాంటి వేడి వేడి చేసుకొని తింటే చాలా బాగుంటుంది. సో మా ఊర్లో అయితే నిన్న వాతావరణం అయితే ఋతుపవనాలు వచ్చాయేమో మరి, వర్షాలు అయితే స్టార్ట్ అవుతున్నాయి. నిన్న బాగా వర్షం పడింది. సో అందుకు వేడివేడిగా ఏదైనా చేసుకుందామని ఈ ఐటెం చేసుకున్నామండి. స్వీట్ రాగి సంగటి టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది. సో ఇలా ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని ఇదంతా కొంచెం నెయ్యి అంతా ఇలా వేసుకొని, కొంతమంది మంచి నూనె నువ్వుల నూనెలు కానీ ఏదైనా పెట్టుకొని అలా కూడా పెట్టుకుంటారండి. మేమైతే నెయ్యి తీసుకున్నాము. నెయ్యి తీసుకొని ఇలా చక్కగా మొత్తం అంతటికి కలిసేలాగా ఇలా కలుపుతూ చక్కగా ఒక ముద్దలాగా తయారు చేసుకొని, చాలా వేడిగా ఉందన్నమాట. పొయ్యి మీద తీసిన వెంటనే వేడి వేడిది తీసుకుంటేనే చాలా టేస్ట్గా తినాలనిపిస్తుంది అనమాట. సో ఇలా ఒక పక్క చెయ్యి కాలిపోతుంది. సో మళ్ళీ నెయ్యిలో చెయ్యి ముంచి మళ్ళీ దాన్ని ప్రెస్ చేస్తూ ఇలా ముద్ద ముద్దగా చేసి ఇలా చేయడం జరిగింది. సో చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో, చూడడానికే చాలా బాగుంది. నిజంగా ఒక చాక్లెట్ కేక్ లాగా అనిపించింది అనమాట. సో చాలా చాలా బాగుంది. సో చాలా మెత్తగా అనమాట. మెత్తగా చేయడానికి ఒక చెయ్యి సరిపోలేదని రెండు చేత్తో ఒక పూరి ముద్ద పీసుకున్నట్టు ఇలా కలపవలసి వచ్చింది. చూడండి చెయ్యి ఎంత రెడ్డిష్గా అయిపోయిందో, చాలా వేడిగా ఉందన్నమాట. ఆ వేడి దాని మీద అలాగా కలిపి చేసాము. చాలా బాగుంది ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. స్వీట్ రాగి సంకటి చాలా బాగుంది. ఇలా చిన్న చిన్న ఉండలుగా చేసి ప్లేట్లో పెడితే ఒక్కొక్కరు ఇంట్లో వాళ్ళందరం కూడా తీసుకొని తినడం జరిగిందండి. Thank you for watching. Please like, share, subscribe. Sunitha Karri, Sandeep Creators. Thank you, thank you so much.